హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Explore with Veda. So present నేనైతే ఉన్నానండి మనకు పెనుగొండ దగ్గరలో ఉన్న somande palli అండి. somande palli అంటే మనకు ఇక్కడ మగ్గాలు ఉంటాయి, హోల్సేల్ ధరలో షాప్స్ అయితే లభిస్తాయి, పట్టు సారీస్ మంచి ధరలో లభిస్తాయి అని చెప్పేసి చాలా మందికి తెలుసు. సో ఈ రోజు వచ్చేసి మీకు somande palliలో అసలు ఏం క్వాలిటీ దొరుకుతుంది, ఏంటి పవర్ లూమ్ ఎంత వరకు ఉంటుంది, హ్యాండ్లూమ్ ఎంత వరకు ఉంటుంది అని చెప్పేసి చూపించడానికి అయితే వచ్చేసాను. నేనైతే బీవీఆర్ సిల్క్ సారీస్ లో ఉన్నాను అనమాట ప్రజెంట్ వీళ్ళ మగ్గాల దగ్గర అయితే. సో ప్రజెంట్ వీళ్ళ దగ్గర అయితే ఇప్పుడు ప్రజెంట్ పవర్ లూమ్ రన్ అవుతుంది, హ్యాండ్లూమ్ కూడా వీళ్ళకి ఉన్నాయంట. సో పక్కన అవి కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. సో కలెక్షన్ వీళ్ళ దగ్గర రిటైల్ అండ్ హోల్సేల్ రెండు కూడా ఇస్తున్నారు అనమాట. ఎవరైతే బిజినెస్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా హోల్సేల్ ధరలో ఇస్తారు. అదే విధంగా బల్క్ లో కావాలనుకున్న వాళ్ళకి హోల్సేల్ ధరలో ఇస్తారు. పెళ్లి షాపింగ్ చేయాలనుకున్న వాళ్ళకి కూడా మీకు ఖచ్చితంగా హోల్సేల్ ధర అయితే ఉంటుంది అనమాట. సో ఒక్కొక్కటి చూపించేస్తాను. అలాగే ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంది వీళ్ళ దగ్గర. ఫస్ట్ వెళ్దాం లోపలికి, మగ్గాల దగ్గరకు వచ్చాను ఇప్పుడు నేను. సో షాప్ లోకి వెళ్ళి కలెక్షన్ చూసాక నేను అన్ని కూడా మీతో వివరిస్తాను అనమాట. ఇవాళ అయితే ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కానివ్వండి, మీకు యూజ్ అయ్యే వీడియోస్ కావాలన్నట్లయితే షాపింగ్ సంబంధించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇక్కడ చెక్ స్టార్ట్ అయిపోతాం. With thirteen further detail let's get into video. నమస్తే అన్న, బీవీఆర్ సిల్క్ సారీస్ somande palli first time వచ్చాము మేము.
నమస్తే అక్క. అవునక్క. అవునక్క.
విన్నా చాలా వరకు నేను somande palliలో డిఫరెంట్ ఐటమ్ దొరుకుతుంది మనకు, బడ్జెట్ నుంచి దొరుకుతుంది అని చాలా వరకు విన్నాను వేరే అమ్మే వాళ్ళ దగ్గర.
అవునక్క.
సో ఇప్పుడు మీ షాప్ లో మీ మగ్గాల నుంచి వచ్చిన శారీస్ ఏమేమి ఉన్నాయని చెప్పేసి చూద్దామని వచ్చాను. శారీస్ తో పాటు ఇంకేమైనా ఏమేమి నేర్పిస్తున్నాం మనం?
అక్క మేము లంగాల జీరో సైజ్ నుంచి నాలుగు సైజులు నేర్పిస్తాం అక్క.
పట్టు లంగాలు.
పట్టు లంగాలు, సెమీ పట్టు, పట్టు రెండు ఉన్నాయి. దీంతో పాటుగా శారీస్, మళ్ళీ లంగాలకు ఓనీలు అన్నీ ఉంటాయి మా దగ్గర.
ఓకే, ఇప్పుడు ఇది హోల్సేల్ రిటైల్ రెండు నాకు మీరు ఫోన్లో చెప్పినట్లే హోల్సేల్ బిజినెస్ చేసుకున్న వాళ్ళకి వాళ్ళ రేట్ వేరే ఉంటుంది, రిటైల్ వాళ్ళకి
హోల్సేల్ రిటైల్ రెండు ఉంటాయి. వాళ్ళ రేట్ వేరే ఉంటుంది. రీసేలర్ ఉంటే వాళ్ళకి కూడా రేట్ ఎక్కువ కొంచెం బల్క్గా తీసుకున్న వాళ్ళకి రేట్ వేరే ఉంటుంది అక్క.
రీసెలర్ కూడా వేరే ఉంటుంది, వేరేగా ఉంటుంది. ఇప్పుడు మనం డైరెక్ట్గా ఇక్కడికి రావాలన్నా లేకపోతే సింగిల్ సింగిల్ పీసెస్ అంటే ఆన్లైన్లో పంపిస్తారు,
లేదక్క, మేము ఆన్లైన్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తాం.
ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు.
ఆల్రెడీ మేము చేస్తున్నాము, చాలా ఆర్డర్స్ అయితే వస్తున్నాయి.
సరేనా, ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం ఎప్పుడైతే?
అక్క ఇవి ఫ్రీ సైజ్ పావడాలక్క.
ఫ్రీ సైజ్ పౌడర్ అంటే పెద్ద ఆల్మోస్ట్ ఒక ఎయిటీన్
ఎయిటీన్ కాదు, టెన్ ఇయర్స్ అబోవ్ అంతా ఇవే అక్క.
టెన్ ఇయర్స్ అబ్బో అండి. సరే చూద్దామా ఒక్కొక్కటి. అన్నీ ఇవంతా పవర్లూమ్ ఐటమ్ మనకి ఇదంతా.
ఒక్కొక్కటి చూస్తాము. ఇదంతా పవర్లూము. దీంట్లో పట్టు వస్తుంది, సెమీ పట్టు. ఇది సెమీ పట్టు, దీంట్లో పట్టు కూడా వస్తాయి. వాళ్ళు ఎవరైనా కావాలన్నా మేము ఫోటోస్ పిక్స్ పెడతాము, చూస్ చేసుకుంటే మేము ఫ్రీ డెలివరీ ఇస్తాం సార్.
ఓకే ఓకే, ఒక రెండు ఓపెన్ చేస్తాను.
ఓకే,
సో ప్రైజెస్ ఎట్లన్నా చెప్తారా, ఎట్లా ఫోన్ చేయాలా?
చెప్తామాక.
ఇది చూడండి ఒకసారి. సో ఇది కింద బాటమ్ అండి, మన పట్టు పావడాలకి బాటమ్ పార్ట్ ఇదంతా కూడా. శారీ మొత్తం చూడండి ఒకసారి. ఇది మామూలుగా ఇక్కడికి సిల్క్ వీవింగ్ అంతా ఎక్కడ కూడా తేడా అయితే ఏముండదు, బయట ఏదైతే ఉంటుందో ఈ somande palli special అంతా ఏముండదు.
ఏమి స్పెషల్ అంటే బాగుంటుంది అక్క, మాది ఇంకా స్పెషల్ ఉంటుంది, స్మూత్ వస్తుంది, వెయిట్లెస్ వస్తుంది, చాలా బరువు అయితే ఉండదు.
సిల్క్ స్మూత్ వస్తుందా?
సేమ్ పట్టు శారీ ఫీలింగ్ ఉంటుంది, సెమీ పట్టు అయినా కూడా పట్టు శారీ ఫీలింగ్ ఉంటుంది.
పట్టు ఫీలింగ్ ఉంటుంది. సో బ్లౌజ్ పార్ట్ ఇదంతా.
ఇది బ్లౌజ్ అక్క, ఇది బ్లౌజ్, ఇదంతా పావడా.
దీనికి కావాల్సిన ఇవి కూడా వస్తాయి, ఓన్లీలు కూడా మీ దగ్గరే ఉన్నాయి.
ఓనీ దీని మ్యాచింగ్ ఓని మేమే సెట్ చేసి ఇస్తాము. అది సపరేట్ కాస్ట్ పడుతుంది.
సపరేట్. ఇప్పుడు ఇది ఎంత వస్తుంది అన్న మనకు?
ఇది వచ్చి పద్నాలుగు వందలు పడుతుంది అక్క.
పద్నాలుగు వందల రూపాయలు. అంటే సింగిల్ అయినా మనకు హోల్సేల్ ప్రైస్లోనే వస్తుంది.
సింగిల్ అయినా హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తాము.
మామూలుగా నేను చూసినంత వరకు ఇలాంటి ఐటమ్ ఏంటంటే మనకు టూ ఎయిట్ త్రీ వరకు ఉందన్న రిటైల్ షాప్స్లో.
అవునాక? ఉందాక.
మీ దగ్గర నుంచి కొంటే సగాన సగం తగ్గుతుంది.
అదే మేము మెయిన్ మేము తయారీ కదక్క, ఓన్ తయారీ మేము.
ఓకే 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 అది తేడా ఉంది అయితే,
సేమ్ ఓన్ మగ్గాలు ఉన్నాయి కాబట్టి మేము ఆ రేట్కి ఇవ్వగలుగుతున్నాము.
చాలా తేడా. పద్నాలుగు వందల రూపాయలు చూడండి పట్టు పావడాది ఇలా పెద్ద సైజ్ వరకు అయితే వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి.
అవును.
సో ఒక్కొక్కటి అయితే నేను చూపిస్తాను. సో ఫస్ట్ ఇది చూసారు కదా.
ఇది సెమి పట్టు ఫార్టీ ఫైవ్ సైజు, అంటే ఫ్రీ సైజ్ అక్క. అంటే పదిహేనుల పైన ఎవరికైనా అవుతుంది ఇది. ఇది ఫోర్టీన్ హండ్రెడ్ చూడండి అక్క, సేమ్ మీకు
అంటే ఇప్పుడు మీరు చెప్పే ప్రైస్ అంతా రిటైల్ ప్రైస్, హోల్సేల్ వాళ్ళకి ఇంకా తగ్గ
రిటైల్ ప్రైస్ అక్క. హోల్సేల్ వాళ్ళు వాళ్ళు కాల్ చేసి కొంచెం రీజనబుల్ ఇస్తామక్క.
వాళ్ళకి వేరే ప్రైస్ ఉంటుంది, వాళ్ళకి ఎక్కువ కొంటారు కాబట్టి వ్యాపారస్తులకు వేరేగా ఉంటుంది.
వాళ్ళకి వేరే ప్రైస్ ఉంటుంది, ఎక్కువగా ఉంటారు కాబట్టి వాళ్ళు అమ్ముకునేకి ఉంటుంది అక్క, మార్జిన్ ఉంటుంది మా దగ్గర.
సో చూడండి కలర్ కాంబినేషన్ కానీ అండ్ వీళ్ళు చెప్పినట్లే సో పట్టులో కూడా చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ మీకు చూస్తే క్వాలిటీ కూడా కొంచెం మంచి హెవీ క్వాలిటీ ఇచ్చారు. బార్డర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నవి నేర్పిస్తున్నారు వీళ్ళైతే. So only fourteen hundred rupees మాత్రమేనండి ఈ పట్టు ఐటమ్స్ అన్నీ కూడా, పట్టు పావడాలు అనమాట. చాలా బాగున్నాయి. సో కావాల్సిన వాళ్ళు ఈ ఉగాదికి మీరు పిల్లలకి పట్టు పావడ ట్రెడిషనల్ వేలో కుట్టించుకోవాలనుకున్న వాళ్ళకి సింగిల్ పీస్ కూడా, I mean ఇలాంటి సింగిల్స్ కూడా మనకు ఫ్రీ హోమ్ డెలివరీతో ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఎక్కడైనా ఉండనివ్వండి, సో తెలుగు రాష్ట్రాలలో మీరు బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన అయితే బీవీఆర్ సిల్క్ శారీస్ ఈ అన్న నెంబర్ ఇచ్చున్నాను, కాంటాక్ట్ అవ్వండి. వీటికి సంబంధించిన ఫొటోస్ పెడతారు, ఆ తర్వాత మీరు బుక్ చేసేసుకోవచ్చు అండి. సో చూడండి ఒకసారి డిజైన్స్ అయితే చాలానే ఉన్నాయి, ఇంకా అన్నీ చూపించలేము. ఒకసారి మీరు మెసేజ్ చేస్తే వాళ్ళ దగ్గర డిజైన్స్ అన్నీ మీకు కూడా పెడతారనమాట. ఆ తర్వాత మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇవి పట్టుపాడాలండి. వీటికి ఓనీలు కావాలన్నా, హాఫ్ సారీ కుట్టించుకున్న వాళ్ళకి ఓనీలు కావాలన్నా కూడా ఇట్లా పట్టులోనే వీళ్ళు కాంబినేషన్ అనేది సెట్ చేసి ఇస్తారు. ఇప్పుడు మేము చెప్పిన ఫోర్టీన్ హండ్రెడ్ ఓన్లీ పట్టుపాడ బ్లౌజ్ కి ఈ ఓనీకి అయితే సపరేట్ చార్జెస్ అయితే ఉంటాయన్నమాట. ఒక్కొక్క డిజైన్ బట్టి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంటుందండి. నెక్స్ట్ అండి పట్టుపాడలు, ఇవి కూడా థర్టీ సిక్స్ సైజ్ అనమాట. అప్ టు టెన్ ఇయర్స్ వరకు అయితే మనకు పట్టుపాడలు అయితే వస్తాయి. సో ఇవన్నీ కూడా సెమీ పట్టు అండి. సో అంతా కూడా పవర్ లూమ్ సెమీ పట్టు ఐటమ్ అనమాట ఇదంతా కూడా. ఒక్కసారి చూడండి, ఓపెన్ చేస్తున్నాను. సో లెంత్ ఒక్కసారి చూడండి, ఇలా మొత్తం పట్టుపాడు అయితే ఇలా ఉంటుంది. సో చక్కటి జరీతో కాంబినేషన్స్తో అండ్ బార్డర్ అయితే మనకు హెవీగా వచ్చేసింది.
బ్లౌజ్
బ్లౌజ్, సో వీటి బ్లౌజెస్ ప్రతి దాంట్లో వీళ్ళే సెట్, I mean blouses ఉంటాయి, అటాచ్డ్ ఉంటాయండి. దాంతోపాటు ఏంటంటే దుప్పటా కూడా వీళ్ళే సెట్ చేసి అయితే ఇస్తారనమాట. ఇవి ఎంత వస్తాయన్నా సైజ్ మారే కొద్ది ఏమైనా ప్రైస్ తగ్గుతుందా?
అవునక్క, ప్రైస్ తగ్గుతుంది. పదకొండు వందల నలభై తొమ్మిది వస్తుంది.
పదకొండు వందల నలభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి ఇది. అండ్ ఇవి కూడా పట్టుపావడాలే అండి. ఇప్పటి వరకు మనము టిష్యూ ఫినిషింగ్ తో చూపించాము. ఇది వచ్చేసి మనకు సిల్క్ ఫ్యాబ్రిక్ పైన వస్తుంది, సాఫ్ట్ సిల్క్ పైన వస్తాయి అనమాట ఇవన్నీ కూడా. ఇవి ఎంత వస్తాయి నా కాస్ట్ మనకు?
ఇది పన్నెండు వందల యాభై వస్తుంది అక్క.
పన్నెండు వందల యాభై రూపాయలు వస్తుంది. సో టిష్యూ వద్దనుకున్న వాళ్ళకి కొంచెం ఇలాంటివి ఇష్టపడతారు, సో వాళ్ళ కోసం అనమాట ఇవన్నీ కూడా. ఇవి కూడా పెద్ద సైజ్ అండి, ఫార్టీ ఫైవ్ సైజ్ లోనే. బ్లౌజ్ చూడండి ఇలా ఉంటది. సో బ్లౌజ్ కూడా ఎంత పెద్దగా ఉందన్న అసలు, పన్నాలు అన్ని చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి.
బ్లౌజు అవునక్క, పెద్ద పని అక్క ఇది,
ఒకటి తీసుకుంటే చిన్న పిల్లలకి ఇద్దరికి అయ్యేలాగా ఉంది ఇది.
గజం వస్తుంది అక్క ఇది. మొత్తం పావడ అంతా త్రీ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుంది విత్ బ్లౌజ్.
పన్నెండు వందల యాభై మాత్రమే పడుతుందండి ఇది.
త్రీ పాయింట్ ఫైవ్ మీటర్స్ పావడా, బ్లౌజ్ వచ్చేసి మీటర్ పైన ఉంది.
అవునక్క, విత్ విత్ బ్లౌజ్ ఇది, with blouse three three point five.
With blouse three point five.
అవునా, చూడండి బాగుంటుంది క్లాత్ ఇది.
Okay.
ఇంతకుముందు టిష్యూ చూపించాను మీకు, ఇది క్లాత్లో.
దీంట్లో కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దాం.
దీంట్లో కలర్స్ ఉన్నాయి చూడండి.
ట్వెల్వ్ ఫిఫ్టీ అన్న ఇది, ఫ్రీ షిప్పింగ్ అండి.
ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్.
నెక్స్ట్ సైజ్ అండి twenty seven size, up to five years పిల్లల వరకు అయితే మనము యూజ్ చేయొచ్చు అనమాట. ఒకసారి చూడండి, డిజైన్స్ అనేది ప్రతి దాంట్లో చేంజ్ అవుతున్నాయండి. సో బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది. సో మనకు బాటమ్ పార్ట్ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. ఇవి ఎట్లా వస్తుంది కాస్ట్ మనకు?
ఇది ఏడు వందలు వస్తుంది అక్క, ఫ్రీ షిప్పింగ్ సిస్టమ్.
ఏడు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్తో వస్తారా? సో దీని కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూసేద్దామండి.
అప్ టు ఫైవ్ ఇయర్స్ వరకు సెట్ అవుతుంది.
దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. సో ఇంకా కూడా ఉన్నాయన్నమాట, మొత్తం ఆ లైన్ అంతా కూడా అవే అండి.
ఇంకా
సో మీకు ఒకసారి వీడియో కాల్ చేసినా కూడా, లేకపోతే వాట్సాప్ మెసేజ్ చేసినా కూడా సంబంధించిన ఫొటోస్ అయితే పెడతారు. తర్వాత మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు. సెమీ పట్టు ఐటమ్ ఏడు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ పావడాల్లో మనకు జీరో సైజ్ నుంచి బిలో ఫైవ్ ఇయర్స్ వరకు కూడా వచ్చే పావడాలు అనమాట ఇవన్నీ కూడా. నేను చెప్పాను కదా, సో ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి, ట్విన్నింగ్ చేయడానికి ఇలాంటి పట్టు పావడాస్ వీళ్ళ దగ్గర దొరుకుతాయి, వీళ్ళే నేర్పిస్తారు కాబట్టి వీళ్ళ దగ్గర ఇలాంటి చాయిస్ అయితే చాలా ఎక్కువ అయితే ఉంటుందని చెప్పొచ్చు. సో మీకు చూసుకుంటే ఇది ఒక ఫైవ్ ఇయర్స్ లోపు, ఫైవ్ ఇయర్స్ వరకు అయితే వచ్చే పావడా అనమాట. ఒకసారి డిజైన్ చూపిస్తాను చూడండి. సో ఇది టిష్యూ పైన వస్తుంది మొత్తం వీవింగ్ అంతా కూడా. పావడాలు బ్లౌజ్ ఇలా వస్తుంది అండ్ బాటమ్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది, బార్డర్ ఇలా వస్తుంది అనమాట. సో ఇవి కూడా మనకి ఏడు వందల రూపాయలు వస్తుంది అన్న, ఏడు వందలు.
ఇది ఏడు వందలు
ఇప్పుడు జీరో సైజ్ అనుకోండి, మనకి ఇలాంటి సైజెస్ అన్ని జీరో సైజ్ నుంచి టూ త్రీ ఇయర్స్ పిల్లల వరకు వస్తాయిలేండి ఇవి. ఇవి ఎంత వస్తాయన్న మనకు?
ఫోర్ ఫిఫ్టీ వస్తాయి with Free shipping.
Only four fifty. ఇట్లా టిష్యూ పైన ఉంటుంది అనమాట మొత్తం అంతా కూడా.
మీకు సింగిల్ పీస్ ఆర్డర్ చేసినా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను, పర్లేదు.
సింగిల్ పీస్ అయినా ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. సో బాటమ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. సో ఇది ఒకటే కాదు, కింద డిస్ప్లే చేస్తున్నాం చూడండి, మీకు హెవీ హెవీ డిజైన్స్ కూడా ఉన్నాయి వీటిల్లో. మీకు only four fifty, four fifty free shipping
four fifty ఇది two years baby వరకు అవుతుంది ఇది.
అవుతుంది.
అవును,
సో ఇవైతే వెరైటీస్ అన్ని కొన్ని మాత్రమే శాంపుల్ అయితే డిస్ప్లే చేసాము. చాలా స్టాక్ అయితే ఉంది. మీరు వాట్సాప్ చేస్తే ఫొటోస్ పెడతారండి, మీరు బుక్ చేసుకోవచ్చు ఫ్రీ షిప్పింగ్తో. నెక్స్ట్ శారీస్ అండి. శారీస్ కూడా వీళ్ళ దగ్గర సెమీ పట్టు వచ్చేటప్పటికి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. సో ప్యూర్ పట్టు, పట్టు బై పట్టు వచ్చేటప్పటికి ఎయిట్ థౌసండ్ నుంచి థర్టీన్ థౌసండ్ రూపాయలు మాత్రమే వస్తాయన్నమాట. ఇప్పుడైతే మనము ప్యూర్ పట్టు చూద్దాం, ఆ తర్వాత సెమీ పట్టు కూడా నేను చూపిస్తాను. సో ప్యూర్ పట్టు అండి, ఇది కొంచెం వెయిటే వస్తుంది. ఎందుకంటే పట్టు ఎప్పుడైతే పడుతుందో అదనేది మనకు వెయిట్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఇది ఒక్కటి గుర్తుంచుకోండి, వెయిట్ వెయిట్ ఉంది వెయిట్ ఉంది అని చెప్పేసి చాలా మంది అంటారు. ఈవెన్ నేను కూడా అలానే అనుకున్నాను, బట్ కానీ పట్టు ఐటమ్ ఖచ్చితంగా వెయిట్ అనేది ఉంటుంది అనమాట. సో దీంట్లో వెరైటీస్ చూడండి ఒకసారి. లావెండర్ బాగా ట్రెండింగ్ లో ఉంది, బట్ వీవింగ్ అనేది కొత్తగా అనిపించింది. కొంచెం గ్రేప్స్ డిజైన్ స్టైల్ వచ్చేస్తుంది మొత్తం అంతా. శారీ అంతా కూడా చూడండి ఒకసారి. లావెండర్ పైన శారీ ఆల్ ఓవర్ పార్ట్ అంతా కూడా ఇలా ఉంటుంది. బ్లౌజ్ పార్ట్ ప్లేన్ వచ్చేసి మనకు బార్డర్ అయితే హెవీ ఇచ్చారనమాట, మగ్గం వర్క్ చేసుకోవడానికి. టిష్యూ బేస్ పైన వచ్చింది ఇది. అలాగే మీకు పళ్ళు ఉండే అబ్బా, పళ్ళు మెయిన్ అండి.
గ్రాండ్ పళ్ళు.
సో పళ్ళు వచ్చేసి ఈ విధంగా రిచ్గా అయితే ఉంది, సూపర్గా ఉంది అసలు హెవీగా. సో పెళ్లి కూతుర్లకి ఈవినింగ్ పార్టీస్కి అలాంటప్పుడు చాలా బాగా కనిపిస్తుంది. సో ఎయిట్ థౌసండ్ నుంచి థర్టీన్ థౌసండ్ రూపీస్ వరకు మనకి ఇలాంటి సారీస్ అయితే ప్యూర్ హ్యాండ్లూమ్లో దొరుకుతాయి అన్నమాట. సో ప్యూర్ పట్టు సారీస్లో దొరుకుతాయి అన్నమాట ఇవన్నీ కూడా. సో దీంట్లో వెరైటీస్ అయితే నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయి. నేను ఒక్కొక్కటి డిస్ప్లే చేశాను చూడండి. ఈ రోజు మగ్గం నుంచి వచ్చి ఫినిషింగ్ అని వచ్చిన డిజైన్స్ అన్నమాట ఇవన్నీ కూడా. సో ఇవన్నీ చూడండి ఒకసారి అయితే డిస్ప్లే చేస్తున్నాము. ఇవి కూడా మీకు ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. అలాగే మీరు బల్క్లో కొనుక్కున్న వాళ్ళకి ఇంకొక ప్రైస్ కూడా ఇప్పుడు చెప్పారు కదా, ఎయిట్ టు థర్టీన్ ఈ బడ్జెట్లో కాకుండా ఇంకా కూడా మీకు అమౌంట్ అనేది తగ్గిస్తారు. దీంట్లో వెరైటీస్ అనేవి ఉన్నాయన్నమాట. సో సెమీ పట్లో తక్కువలో కావాలనుకున్న వాళ్ళకి కూడా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము ఇప్పుడు. సో ఇప్పుడు
ఇది హాఫ్ పట్టు అక్క, half half and half.
Mix ఉంటుంది అనేది.
ఇది mix, half mix half pure ఉంటుంది.
ఓకే, ఇవన్నీ ఏ రేంజ్లో వస్తాయన్న మనకు?
ఇది ఫైవ్ థౌజండ్ వస్తుంది అక్క.
ఫైవ్ థౌసండ్ రూపీస్లో. సో ప్యూర్ అంటే ఎయిట్ థౌసండ్ పైన పెట్టాల్సి వస్తుంది ఇప్పుడు.
ఎయిట్ థౌజండ్ పైన. మనకి హాఫ్ పట్టు కావాలంటే ఫైవ్ థౌజండ్లో ఈ ఈ రేంజ్ ఉన్నాయి.
చూడండి శారీ అంత ఇలాగా బార్డర్ పార్ట్ ఇలాగా, ఇది కూడా సాఫ్ట్గానే ఉంది.
సాఫ్ట్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది.
బడ్జెట్ ఫ్రెండ్లీ కావాలన్నప్పుడు ఇలాంటి శారీస్కి వెళ్ళ.
వెయిట్ కూడా తక్కువ వస్తుందండి దీంట్లో, మళ్ళీ హెవీ వెయిట్ అయితే రాదు.
సో పట్టు మిక్స్ కాబట్టి వెయిట్ తక్కువ వస్తుంది అబ్జల్లు.
మీ వెయిట్ కూడా తక్కువ వస్తుంది.
దీంట్లో వెరైటీస్ చూద్దాం ఒక్కొక్కటి. చూడండి శారీస్ అన్నీ కూడా పట్టు మిక్స్లో మనకు ఫైవ్ థౌసండ్ రూపీస్ వరకు అయితే వస్తాయన్నమాట. ఇవన్నీ కూడా ఈ విధంగా ఉన్నాయి. ఇది ఇంకొకటి ఏంటంటే టిష్యూ బేస్ వద్దనుకున్న వాళ్ళు క్లాత్ బేస్ అనమాట.
టిష్యూ కాదు, క్లాత్ క్లాత్ అంత రేషం.
ఇదంతా కూడా రేషం బేస్తో వస్తుంది. ఈ విధంగా కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర అయితే. నెక్స్ట్ ఏం చూద్దాం ఉన్న వెరైటీ?
అక్క ఇది హ్యాండ్లూమ్ అక్క.
హ్యాండ్లూమ్
హ్యాండ్లూమ్లో ప్యూర్ పట్టు, అంటే ఎయిట్ సిక్స్టీ ఫార్టీ వస్తుంది. ఫుల్ పూర్తి హ్యాండ్లూము, హ్యాండ్ వీవు, సూపర్గా ఉంటాయి అక్క ఇవి. వెయిట్లెస్ చూడండి అక్క,
వెయిట్ లెస్ వస్తుంది.
అంతా five hundred grams five fifty అంతే అక్క వచ్చేది.
ఓకే, మామూలుగా వెయిట్ ఉంటేనే పట్టు అంటారు కదా, ఇప్పుడు ఇది ఏంది కాన్సెప్ట్ నాకు ఇప్పుడు కన్ఫ్యూజ్గా ఉంది ఇంకా.
పూరా వెయిట్లెస్. ఇప్పుడు ఎక్కువ వెయిట్లెస్ అడుగుతున్నారు అక్క, సాఫ్ట్ సాఫ్ట్ అడుగుతున్నారు, వెయిట్లెస్ అడుగుతున్నారు.
ఓకే, వెయిట్ లెస్ అంటే హ్యాండ్లూమ్లో అయితే మనం వెయిట్ లెస్ చేసేయగలం, పవర్ లూమ్లో చేయలేదు.
హ్యాండ్లూమ్లో వెయిట్లెస్ చేయొచ్చు, పవర్లూమ్లో అయ్యలేదు, పవర్లూమ్లో అయ్యలేదు.
ఓకే, అది అన్నమాట.
మెయిన్ వీవింగ్ రాదు ఎక్కువ. ఇదైతే బాగా నేత వస్తుంది, హ్యాండ్ మగ్గం కాబట్టి బాగా వస్తుంది అక్క. ఇది
పవర్ లూమ్లో ప్యూర్ పట్టు శారీస్ తీసుకున్నాను అనుకోండి, అంటే పట్టు ప్యూర్ పట్టుతో నేర్పించినవి మనకు పవర్ లూమ్ పైన వస్తే కొంచెం వెయిట్ వస్తాయండి. హ్యాండ్లూమ్ అయితే మనము వెయిట్ లెస్లో చేసుకోవచ్చు. ఒకసారి ఇవి కూడా మనకు హ్యాండ్లూమ్ ఐటమ్ కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉంది. బీవీఎస్ బీవీఆర్ సిల్క్స్లో చూద్దామండి. అన్న ఇప్పుడు ఆన్లైన్ ఓకేనన్న, ఇప్పుడు డైరెక్ట్గా మనకు somandepalliకి వచ్చే వాళ్ళకి అడ్రస్ ఎట్లా మనం ఇక్కడ?
అడ్రస్ వచ్చి మాకు పెనుగొండ హిందూపురం మధ్యలో వస్తుంది అక్క. ఇది పెనుగొండకి అయితే టెన్ కిలోమీటర్స్, హిందూపురం అయితే ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ అవుతుంది.
ఓకే,
ఎట్లయినా బస్సులు అవైలబుల్ ఉన్నాయి. ఇది అయితే హైవే అక్క, బెంగళూరు హైవే మధ్యలో ఉంది ఊరు.
హైవే ఇది బెంగళూరు హైవే.
ఇది పెనుగొండ దాటుతానే టెన్ కిలోమీటర్స్ వస్తుంది, ఏం ప్రాబ్లం లేదు.
Okay, Geetanagar main road ఇది.
Geetanagar main road, main రోడ్లోనే ఉంది మా ఇల్లు.
ఓకే, మగ్గాలు అంతా ఒకే చోట.
ఇంట్లోనే షాప్ కూడా, మగ్గాలు షాపు అంతా ఇక్కడే ఉంది. అవును అవును.
చూద్దామా, ఓపెన్ చేద్దామా ఇది? దీంట్లో డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి, డిజైన్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉన్నాయి, ఒకసారి చూడొచ్చు.
దీంట్లో కలర్స్ వస్తాయి.
Weightless pure Handloom ఇది.
weightless.
మొత్తం అంతా మ్యాంగో బుట్ట వీవింగ్ వచ్చేసింది. శారీ అంతా కూడా ఆపోజిట్ కాన్సెప్ట్తో బార్డర్ ఇచ్చారు. ఫ్లవర్ వచ్చేసింది అనమాట మొత్తం అంతా weaving. So bottle green with blue, royal బ్లూతో వచ్చేసింది కాంబినేషన్ ఇది. చూడండి ఒకసారి. ఇవి ఎంత ఏ ప్రైస్ వస్తాయి అప్రాక్సిమేట్గా మనకు హ్యాండ్లూమ్ అయితే?
ఇది ఐదు వేల ఐదు వందల దాకా ఉన్నాయి అక్క. దాంట్లో డిజైన్ బట్టి మేము ప్రైస్ ఇది చేస్తాము.
సో స్టార్టింగ్ నుంచి స్టార్టింగ్ ఏ ప్రైస్ అయితే మళ్ళీ?
స్టార్టింగ్ ఫైవ్ థౌజండ్ నుంచి ఉన్నాయి, ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందల వరకు ఉన్నాయి. దీంట్లో డిజైన్స్ బట్టి రేట్లు ఉంటాయి, వాళ్ళు సెలెక్షన్ చేసుకున్న బట్టి రేట్ ఉంటుంది.
ఓకే, చూడండి ఇవన్నీ కూడా five thousand five hundred rupees లోపు వస్తాయి అనమాట శారీస్ అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అయితే వస్తుంది. వెయిట్లెస్లో కావాలనుకున్న వాళ్ళు ఒకసారి చూడండి. కాంబినేషన్స్ అన్నీ కూడా బాగున్నాయి అన్న, ఆపోజిట్ కాంబినేషన్స్.
చూడండి అక్క.
ఓకే, సో మనకు ఎక్కువ కాల్స్ ఏంటంటే పట్టు శారీస్కి హైదరాబాదు, విజయవాడ, గుంటూరు ఇక్కడ నుంచి ఎక్కువ కాల్స్ వస్తున్నాయి అనమాట. సో మీకు కూడా ఫ్రీ హోమ్ డెలివరీతో తెప్పించుకోవచ్చు. ఒకసారి ఈయనతో మాట్లాడండి. సో వీళ్ళు మగ్గం ధరలకే శారీస్ అయితే ఇస్తున్నారు. మీకు నచ్చిన మీరు చేపించైనా తెప్పించుకోవచ్చు, లేకపోతే ఉన్న స్టాక్స్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట. సో ప్యూర్ ఉంది అండ్ సెమీ పట్టు ఉంది, పవర్లో ఉంది, హ్యాండ్లో ఉంది, పట్టు పట్టు అన్ని వెరైటీస్ వీళ్ళ దగ్గర ఉన్నాయండి. సో నెక్స్ట్ శారీస్ అండి రెగ్యులర్ ప్రైజెస్ అండి. సో మనకు తక్కువ బడ్జెట్లో టిష్యూ టిష్యూ కాన్సెప్ట్ పైన శారీస్ కావాలనుకున్న వాళ్ళకి fifteen hundred, sixteen hundred, seventeen hundred ఇట్లా బిలో టూ థౌసండ్ రూపీస్ లోపు అన్నీ వస్తాయన్నమాట ఇవన్నీ కూడా. సో ఒక్కొక్కటి చూపేద్దామని ఇవన్నీ కూడా. సో ఇది వచ్చేసి మనకు పళ్ళు బేస్ అనమాట. పళ్ళు ఇది శారీ అంతా కూడా డిఫరెంట్గా ఇలా వచ్చేసింది మొత్తం అంతా కూడా సిల్వర్ వీవింగ్తో. సో ఇది చూడండి, ఇది కూడా వెయిట్ లెస్ ఉందన్న, వెయిట్ లెస్ ఉంది, క్లాత్ కూడా సాఫ్ట్గానే ఉంది ఇది.
వెయిట్ చాలా వెయిట్ లెస్ అక్క ఇది. క్లాత్ కూడా సాఫ్ట్గా ఉంటుంది, ఇది మడతలు పడదు, బాగా క్లా సాఫ్ట్గా ఉంటుంది అక్క ఇది.
అదే అదే చూస్తున్నాను, సాఫ్ట్గా ఉంది. సో దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. Starting from fifteen hundred rupees నుంచి మొదలవుతాయి ఇవన్నీ కూడా. సో పెట్టుబడులకి బల్క్ లో కావాలనుకున్న వాళ్ళకి ఇంకా కూడా తక్కువ ప్రైజెస్ లో అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి చూడండి. ఒకవేళ మీకు fifteen hundred two thousand rupees budget లో మాకు కావాలన్నా ఏమైనా ఉన్నాయా ఫొటోస్ అంటే కూడా మేము పంపిస్తామండి. స్క్రీన్ పై నెంబర్కి అయితే హాయ్ అని మెసేజ్ చేసి మీకు కావాల్సినవి ఏమున్నాయో చెప్పండి, పంపిస్తారు. ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుందండి తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా సరే. సో సెమీ పట్టులోనే నెక్స్ట్ క్వాలిటీ అండి ఇది. నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుంది, ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. ఒక రెండు పీసెస్ అయితే ఓపెన్ చేద్దాము. సో చూడండి ఒకసారి. సో మనం ఏదైనా కానీ ఒక రూపాయి పెట్టే కొద్దీ ఎప్పుడే దేంట్లో జరీలో కానీ డిజైన్లో కానీ పళ్ళులో కానీ బార్డర్లో కానీ ఖచ్చితమైన తేడా అయితే ఉంటుంది.
అవునాక దాని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది.
సో నైన్టీన్ హండ్రెడ్ రూపీస్లో అయితే వస్తాయి అన్నమాట ఇవన్నీ కూడా. సో మేము మనకి ఇవన్నీ ఏంటంటే two thousand five hundred rupees అట్లా మనం చూసుంటాం మార్కెట్లో, బట్ వీళ్ళు మనకు వ్యూవర్స్ కాబట్టి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్కి అయితే ఇస్తున్నారు.
స్మూత్ ఉంటుంది అక్క, స్మూత్ వర్క్ అంతా. బార్డర్ చూడండి ఎంత వెరైటీ ఉంటుంది. ఇది పళ్ళు,
ఇట్లా వెరైటీస్ ఉన్నాయి అన్నీ. ఓకే,
కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజు.
ఎన్ని ఏళ్ళ నుంచి అన్న మగ్గంలో మీరు ఉండేది?
ఇంకా మేము పదహైదు ఏళ్ళు అవుతుంది అక్క మేము దీంట్లో ఉన్న బట్టి.
పదిహేను ఏళ్ళు.
శారీ బాడీ పార్ట్ అంతా డ్యూయల్ షేడ్తో వస్తుంది. ఇలాంటి వెరైటీస్ అయితే నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ రేంజ్లో అయితే వస్తాయన్నమాట. మన దగ్గర ఫిఫ్టీన్ నుంచి కూడా ఉన్నాయి సెమీ పట్టులో. సో మీకు ఏది కావాలన్నా మీ అకేషన్కి తగిన విధంగా మీరు తీసుకోవచ్చు. సో అమ్ముకునే వాళ్ళు కూడా అండి, ఎవరైతే బిజినెస్ కోసం షాప్లో పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి మీకు రేట్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే మీరు పది రూపాయలు సంపాదించుకోవాలి కాబట్టి. సో అది ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి మనకు somandepalliకి వస్తే మీరు అన్నని కలిస్తే తెలుస్తుంది. లేకపోతే ఫోన్లో మాట్లాడి మీరు కమ్యూనికేషన్ చేసుకోవచ్చు, అసలు ఏంటి ఎట్లా ఉంటుంది అని చెప్పేసి మొత్తం అంతా కూడా.
దీంట్లో చాలా కలర్స్ వస్తాయి, కొన్నే పెట్టాము ఇంకా మేము.
ఫుల్ స్టాక్ చూపించారు ఇందాక, కింద పైన మొత్తం పేర్చారు అన్నీ.
స్టాక్ అయితే ఎనీ టైం ఉంటుంది అక్క మా దగ్గర, కొత్త కొత్త ఐటమ్ వస్తూ ఉంటుంది.
ఎందుకంటే షాప్స్కి ఇస్తారా మీరు?
ఆ షాప్స్ కూడా హోల్సేల్ ఇస్తాం అక్క మేము.
సాఫ్ట్ సిల్క్ పైన ఇలా మీనాకారి బుటా వివింగ్ అండి, మొత్తం అంతా మీనాకారి వస్తుంది అంతా కూడా వర్క్ అంతా. సో వివింగ్ వచ్చేసి మీకు ఇట్లా చూడండి డ్యూయల్తో, మీనాకారి అనగానే ఇట్లా డ్యూయల్తో వచ్చేస్తుంది అనమాట. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు, సాఫ్ట్ సిల్క్ పైన వెయిట్లెస్ అయితే ఉంటుంది. ఎవరైతే టిష్యూ వద్దు మాకు, ఎల్టికోన్ వద్దు, టిష్యూ వద్దు అనుకున్న వాళ్ళకి సో మనకి ఇలాంటి సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ పైన కూడా మనకి ఇలాంటి పట్టు సారీస్ అయితే వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి, చూడొచ్చు అనమాట. శారీ పార్ట్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది, ఆపోజిట్ కాన్సెప్ట్ తో బ్లౌజ్ వస్తుందండి. దీనిలో కూడా మీకు number of designs and opposite combinations తో బార్డర్స్ అయితే చాలా అయితే ఉన్నాయండి. ఇది ఎంత వస్తుందన్న మనకు ప్రైస్? ఇది
పంతొమ్మిది వందల యాభై వస్తుంది అక్క ఇది.
ఇది సేమ్ మనకు ఫిఫ్టీ రూపీస్ తేడా వస్తుంది అంత దానికి దీనికి.
అవునక్క, అంతే అక్క.
ఓకే, ఒకసారి వెరైటీస్ చూద్దాము. ఇవే కాదు ఇంకా కూడా ఇక్కడ చూపిస్తున్నాం చూడండి ఒకసారి. చూడండి, ఇది వెయిట్లెస్ ఉంది చాలా వరకు. సో వెయిట్లెస్ ఐటమ్ అది సాఫ్ట్ సిల్క్ లాగా వస్తుంది అనమాట. క్లాత్ సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్ ఉంటుంది, ఎవరైనా కట్టచ్చు ఈ శారీస్. సో వెయిట్లెస్ ఉంది కాబట్టి హ్యాపీగా మనం మెయింటైన్ చేసుకోవచ్చు ఇవన్నీ కూడా. చూడండి, ఇవన్నీ కూడా వెరైటీస్ అండి.
ఇంకా దీంట్లో ఇంకా ఫ్యాన్సీ కలర్లు ఇంకా ఇంకా వస్తాయి, ఇవే బాగున్నాయి చూడండి. ఇంకా
ఓకే, అన్నీ డార్క్ షేడ్స్ ఉన్నాయి, లైట్ షేడ్స్ ఉన్నాయి, అన్ని షేడ్స్ ఉన్నాయి.
ఆల్ షేడ్స్ ఉంటాయి అక్క.
ఒక పెళ్లి షాపింగ్కి రావాలంటే పెట్టుబడుల దగ్గర నుంచి పెళ్లి పెళ్లి కూతురు వరకు
పెళ్లి కూతురు బ్రైడల్ కలెక్షన్ నుంచి మొత్తం అన్నీ ఉంటాయి అక్క, అన్నీ దొరుకుతాయి మా దగ్గర.
మొత్తం అన్ని దొరుకుతాయి మీ దగ్గర. సో పట్టు పిల్లలు కావాలి పట్టు పొడాల దగ్గర నుంచి అన్ని కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి.
ఇవి శారీస్ ఎవరికైనా ఇవ్వాలనుకున్నా కూడా తక్కువ రేట్లో మనకి అవైలబుల్ ఉంటాయి.
సో గైస్ చూసారు కదా అండి, చాలా తక్కువే చూపించామండి శాంపుల్ అండి. ప్రతి దాంట్లో కూడా ఏమేమి కలెక్షన్ ఉంది బీవీఆర్ సిల్క్స్ లో అని మాత్రం చూపించడం జరిగింది. సో ఎప్పటికప్పుడు మగ్గం నుంచి వస్తూనే ఉంటాయి, షాప్స్కి ఇలా వెళ్తూనే ఉంటాయి అనమాట. సో ఎవ్రీ వీక్లో కూడా మీకు బల్క్లో వీళ్ళు షాప్స్కి అయితే ఇస్తున్నారండి. అదేవిధంగా అమ్ముకునే వాళ్ళకు కూడా ఈజీగా అందుబాటు ధరలో ఇవ్వాలనే ఉద్దేశంతో మన ముందుకైతే వచ్చారనమాట. సో స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, బిజినెస్ పర్పస్ కానివ్వండి, సింగిల్ పీస్ కూడా వీళ్ళు ఫ్రీ హోమ్ డెలివరీతో ఇస్తున్నారు. సో తెలుగు రాష్ట్రాల నుంచి మీరు ఎక్కడి నుంచి అయినా మీరు బుక్ చేసుకోవచ్చు. పట్టు పౌడర్ల దగ్గర నుంచి ఈ శారీస్ వరకు కూడా అన్ని అవైలబిలిటీలో ఉన్నాయి. పట్టు powder starting from zero size four fifty rupees నుంచి వస్తుంది. సో పెద్ద సైజ్ అయితే మనకు ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుందండి. ఈ పట్టు శారీస్లో వచ్చేటప్పటికి starting sixteen hundred rupees, nineteen hundred rupees నుంచి మొదలవుతూ ప్యూర్ పట్టు అయితే మనకు థర్టీన్ థౌసండ్ రూపీస్ లోపల అయితే వస్తాయన్నమాట.
ఇది కాన్సెప్ట్. ఇందులో మీకు చూసుకుంటే సో టిష్యూ పట్టు అవైలబిలిటీలో ఉంది, సాఫ్ట్ పట్టు అవైలబిలిటీలో ఉంది. సో వెయిట్ లెస్ ఉంది, ప్యూర్ హ్యాండ్లూమ్ కూడా అవైలబిలిటీ. ప్యూర్ హ్యాండ్లూమ్ అయితే మనకు ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో వెయిట్ లెస్లో కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. అన్ని క్లారిటీగా చూపించేశాను. సో ఇంకా మీరు చూడాలి అనుకున్నట్లయితే నియర్ బై ఉన్న వాళ్ళు పెనుగొండ కానీ, బెంగళూరు సైడ్ కానీ, హిందూపూర్ కానీ ఇట్లా ఈ ఏరియాస్లో చూసేవాళ్ళు somande palli లో బీవీఆర్ సిల్క్స్లో ఉన్న వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, ఎట్లా రావాలి ఏందనేది అన్న మీకు అయితే గైడ్ చేస్తాడండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Till then bye bye guys.